Jai Gurudeva Datta. Welcome to Guru Datta channel. Thank you very much for watching this channel videos. Jai Gurudatta. Jai Gurudeva Datta. సమస్య ఎలా పరిష్కరించాలి? సంస్కారాలు మరియు దత్తబోధ. శ్రీ గురు దత్త ప్రభులే పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ. గతాన్ని విడిచిపెడుతూ ఎప్పటికప్పుడు పునరుత్తేజాన్ని పొందుతూ శిశిర ఋతువులో ఒక ఆకు కూడా లేనటువంటి చెట్లు వసంత ఋతువులో ఆకుపచ్చని ఆకులతో నిండి ఉంటాయి. ఎందుకు? ఎందుకంటే ప్రాణం లేని ఆకులన్నీ రాలిపోయి తిరిగి ప్రాణశక్తిని పొంది కొత్త ఆకులతో చెట్లు నిగనిగలాడుతాయి. మన సంస్కారాలు కూడా మనల్ని గతంలోనికి తోసివేస్తాయి, లేక భవిష్యత్తులోనికి లాక్కెళ్తాయి. పర్యవసనంగా మనం మన కళ్ళెదుట ఉన్న వర్తమానాన్ని కోల్పోతున్నాము. మన చంచలమైన మనస్సును స్థిరపరచాలి. దీనిని లోపలికి మళ్లించుట అనగా అంతర్ముఖత్వం గావించుటను అభ్యసించాలి. గతంలో సంభవించిన వాటిని లేక భవిష్యత్తులో సంభవించుచున్న వాటిని పట్టుకొని మనస్సు ఊగిసలాడకూడదు. జీవితం దాని మార్గంలో అది నడుస్తున్నా ఉంటుంది. వర్తమాన కాలంలో ఏం జరుగుతున్నదో దానికి సాక్షిభూతుడుగా ఉండాలి. మనస్సు నుండి అనేక కోరికలు పుడతాయి. అటువంటి వానిలో కొన్ని మనం ఏ ప్రయత్నం లేకుండానే పూర్తవుతాయి. అందువలన మనం సంతోషాన్ని పొందుతాము. మరికొన్ని కోరికలు మనం ఎంతగా ప్రయత్నం చేసినా పూర్తి కావు. కోరికలు ఫలించని పరిస్థితిలో నా కోరికలు ఏ విధంగా నెరవేరుతాయి? ఏ కోరికలు నెరవేరుతాయో అటువంటి కోరికలను నేను కోరుకోవాలా అనే ప్రశ్నలు తలెత్తుతాయి. అయితే ఈ రెండింటికి సమాధానాలు మన దగ్గర లేవు. మనస్సు వస్తువులతో అంటిపెట్టుకొని ఉండటం వలన కోరికలు జనిస్తాయి. కోరికలు నెరవేరినా నెరవేరకున్నా వాటిని గురించి మనసులో ఎక్కువ ఆలోచనలు కలుగుతాయి. ఎవరైతే ఇటువంటి పరిస్థితిలో చిక్కుకుంటారో అటువంటి వారి విధిని ఊబిలో చిక్కిన మనిషితో పోల్చవచ్చు.
ఈ విధంగా చిక్కుకున్న పరిష్కారం ఎక్కడ లభిస్తుంది? మనసును నెమ్మదిగా క్రమంగా ఆలోచన రహిత స్థితికి తీసుకొని రావాలి. అందుకోసం సాధకుడు తన సాధనల ద్వారా ఆలోచనల వలన కలిగే ఒత్తిడిని దూరం చేసుకోవాలి. ఆధ్యాత్మిక లక్ష్యం పైననే మనసును కేంద్రీకరింప చేయాలి. దేవుని అనుగ్రహం వలన సాధకుడు కాస్త ముందుగానో లేక ఆలస్యంగానో తన సాధన ఫలితాలను పొందగలడు. కానీ వీటికి ముందుగా మనము చేయవలసిన విషయము సద్గ్రంథ పారాయణము. శ్రీ గురుచరితామృతము చదువుతూ కొద్దిగా కొద్దిగా ముందుకు వెళ్తూ ఉంటే ఆ తర్వాత ఇంకా సద్గ్రంథాలు చదవాలనే విషయము మనకు తెలుస్తూ ఉంటుంది. మన మనస్సే మనకు నేర్పిస్తూ ఉంటుంది. ఆ పరమాత్ముడైన దత్తప్రభు మనకు తెలియజేయడం జరుగుతుంది, మనకు మార్గదర్శనం చేస్తూ ఉంటాడు. దాని కొరకు మనము చేసే ప్రయత్నములో లోపం లేకుండా మనము వారిని శరణాగతి పొందుతూ మనము పూర్తి సమర్పణ భావంతో ఉంటూ వారిని రిక్వెస్ట్ చేస్తూ ఉంటే మన ప్రార్థన ఫలించి మనకు సత్యమైన మార్గం ఏంటో తెలుస్తుంది. ఆ సద్గ్రంథాలు కూడా అర్థం కావడం జరుగుతుంది. దాని తర్వాత ఏం చెయ్యాలి అన్న విషయాలు ఇంకా సద్గ్రంథాలు చదువుతూ ఉన్నవారికి అర్థమవుతుంది. ఇది దత్తయోగ సాధన చేసేవారికి చాలామందికి అనుభవమైన విషయము. ఈ దత్తయోగ సాధన యొక్క మహత్యము తెలుసుకొని ముందుకు వెళ్ళాలి. దత్తయోగ సాధన ద్వారానే మనిషి పరిపక్వతను సాధించి ముందుకు వెళ్ళడానికి సరైన మార్గాలు మనకు కనిపిస్తూ ఉంటాయి దత్తప్రభు దయ వలన. కాబట్టి మనము శ్రీ గురు దత్తప్రభులకు సమర్పణ భావంతో ఉండి ముందుకు వెళ్తూ ఉంటే మన జీవితము, మన జీవిత రహస్యము, మన జన్మ రహస్యము అర్థమవుతూ ఉంటుంది. ఆ తర్వాత చేయవలసిన విషయాలు కూడా అవగాతం అవుతూ ఉంటాయి. జయ గురుదత్త. మళ్ళొచ్చే వీడియోలో మనం కలుద్దామండి. జయ గురుదత్త. దత్తార్పణం, శివార్పణం, శ్రీమాత్రే నమః.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much for watch this videos. జై గురుదత్త. దత్తార్పణం.